ఏంటో బంగారం రేటు రోజు రోజుకి పెరిగిపోతుంది. రేపు నీ పెళ్ళి దగ్గరికి వచ్చేటప్పటికి మీ నాన్న ఏం చేస్తాడో ఏమో. అప్పుడు 5,000 అప్పుడు హారం కొనయ్యా అంటే ఇంత రేట్లో ఎందుకే, తగ్గిద్దిలే అప్పుడు చూద్దామన్నాడు. ఇప్పుడేమో 10,000కు వచ్చింది. నిన్నేమంటున్నాడు, అప్పుడే కొనుంటే బాగుండేదే నీ మాటిని అంటున్నాడు. మొన్న డబ్బులు ఉన్నప్పుడు కూడా ఎంతో కొంత బంగారం కొని పక్కన పెట్టాయా అంటే, ఎందుకు దానికి ఇప్పుడే పెళ్లి చేస్తున్నామా, పెళ్లి నాటికి మళ్ళీ మోడల్స్ మారిపోతాయి, అప్పుడే కొనుక్కుంటే పోయిద్దిలే, ఇప్పుడు 2 రూపాయలు వడ్డీకి వస్తే ఇస్తే వడ్డీ వచ్చిద్దిగా అన్నాడు. ఇప్పుడు అది కాస్త 5 రూపాయల వడ్డీ అంత పెరిగింది. వడ్డీ ఎప్పుడు వడ్డీకి కకృతి పడ్డమే. నా మాట ఎప్పుడు చచ్చాడని ఆయన నా మాట వినుంటే మన కొంప ఎట్లెందుకు ఉండేది. ఆయనకి అదేమంటే నాకు తెలియదా అంటాడు. ఏం తెలుసు ఆయనకి? నా నోరు మూయించడం తప్పితే ఆయనకి ఏం తెలియదు. ఆయన నా మాట విన్నంతకాలం ఎట్ట ఏడవాల్సిందే మనము. ఏంటోలే. మీ ఇంట్లో కూడా ఇలానే ఉంటాయా ఫ్రెండ్స్? మీ ఒకవేళ ఇలాగే ఉంటే ఎస్ అని కామెంట్ చేయండి. ఇంకా ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో యాడ్ చేయండి. నా వీడియోస్ కన్నా నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much. కొత్తగా ఛానల్ పెట్టాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.